పక్షమే, కన్యాదాతలుగా ఉన్నవారిమే. అటువంటి సీతమ్మ వారిని కన్యాదానంగా వచ్చేస్తే వచ్చే ఫలితము ఇంత అని చెప్పలేనటువంటి ఎంతో అనంతమైనటువంటిది. ఎవరైనా దాదాపుగా మనకి ఆడపిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే గనక, ఒరే నీకు ఆడపిల్లలు ఉన్నారు కదా, పెద్దమ్మాయి వివాహం నువ్వు చేసావు కాబట్టి చిన్నమ్మాయి వివాహం నేను చేస్తాను, ఎందుకంటే కన్యాదాన ఫలితం నాకు లభిస్తుంది అని చెప్పేసి అంటారు. మరి ఆడపిల్లలు ఉన్నవారి యొక్క గొప్పతనం అది. దాదాపు చాలా మంది
లోకాచార ప్రకారేణ మంగళాశ్చూర్ణికాపఠనం కుర్యాత్.
శ్రీమద్వ్యాసపరాశరార్జన కప్రహ్లాదనాగాంతకాః శ్రీకంఠధ్రువపుండరీక హనుమాన్ విశ్వాంబరీషోద్ధవాః.
శేషా క్రూరవతిష్ఠనారదవయో జాతానా భాగ్యదా ఏతే భాగవతా విభీషణముఖాః కుర్వంతు మాం మంగళం.
సావధానా సుముహూర్తే సావధానా శుభలగ్నే సావధానా
లక్ష్మీనారాయణ ధ్యాన
శ్రీకృష్ణస్య దయాపరస్య భువనాధీశస్య పుణ్యాత్మనః శ్రీనాథస్య ముఖారవింద విజిత శ్రీశోధరస్య ప్రభో.
శ్రీమత్పంకజలోచనస్య బహుధానందాని నామాని వై నానామంగళకారణాని సతతం కుర్వంతు మాం మంగళం.
సావధానా సుముహూర్తే సావధానా శుభలగ్నే సావధానా లక్ష్మీనారాయణ ధ్యాన సావధానా. సరస్వతీ చ గిరిజా చ మండోదరి పాంచాలీ గడ సంభవస్య రమణే సీతా సచే రోహిణీ.
తారాసారమేఖలా గుణవతి దేవక్తుషారుంధతి కౌసల్యాది సమస్త పుణ్యవనితా కుర్వంతు మాం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. భగవతే కళింగతనయా భాగీరథే నర్మదా గాయత్రీ భవనాశనే గుణవతే కన్యాదే గోమతే.
కాళే వేగవతే సువర్ణవదన గోదావరి గండకీ కావేరీ జగుముద్వతే దరిదః కుర్వంతు మాం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. భాగవత్ భవిష్యదమలం వారాహ గంగారుడం బ్రాహ్మం వైష్ణవ వామనేషు చరితం శ్రీనారదీయం శుభం.
బ్రహ్మాండం వరకూర్మకపిల సత్యే తత్పురాణాని వై మార్కండేయ ముఖాని మాసమనిశం కుర్వంతు మాం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సుధాకరస్య భరణే పుత్రస్య చంద్రాత్మజః దేవార్యస్య బృహస్పతిర్భృగుసుతశ్ఛాయాపతేర్నందనః.
రాహుః దుర్ధగ్రహానవశుభా ఏకాదశస్థానగా నక్షత్రాణి చ లగ్నోగతిభయః కుర్వంతు వాం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
కాంభోజశ్చ కళింగవంగమగధ కాశ్మీర భోజో మరుః నేపాళో నిషదశ్చ టంకణ కురు సౌవీర సౌరాష్ట్రకౌ.
కోలాంగౌ గరహాడలాడజ ప్రాగ్జ్యోతిషాః కోదలః కర్ణాటేతి సమస్త దేశ వనితాః కుర్వంతు వాం మంగళం.
సావధాన శుభలగ్నే సావధాన శుభలగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సమస్తదేవగణా సద్విప్రసత్యాదిషు మన్యాది స్మృతయోరుజశ్చ నిగమా వాద్యా చ నానావిధాః.
తారాది సమస్త కల్పతరవశ్చిందామణిः సర్వదా షట్శాస్త్రాణి యుగామధేనురనిశం కుర్వంతు వాం మంగళం.
సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీకాంతాకుజకుంభకుంకుమపరేరంభో గుణానాన్నిధిః పూర్వాచార్య గుణావబోధనికర శ్రీపాంచరాత్రాగమైః సక్సేన విభీషణ ప్రభృతిర్భక్తైః సదా సేవితః.
పాయాద్వో భగవాన్ పురాణ పురుషః కుర్వన్ సదా మంగళం.
సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీలక్ష్మీ కమలాలయా వసుమతీం రామా జగద్రక్షిణీం కళ్యాణీం సకలేశ్వరీ హర్షతీం భాగ్యానుసంధాయినీం.
శోభాంగే విమలేక్షణీ విమలనీ నారాయణ శ్రీకరీ పాయాద్వో భగవాన్ పురాణ పురుషః కుర్వన్ సదా మంగళం.
సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీరామానుజభట్టరారిషడగోపానంత సంకర్షణః శ్రీ సౌదర్శన పాంచజన్య భరతాచార్య మహావైష్ణవాః.
శాస్త్ర పురాణ వైష్ణవ కథాలాభైః సదా సేవితః పాయాద్వో భగవాన్ పురాణ పురుషః కుర్వన్ సదా మంగళం.
సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన శ్రీరంగే గరుడాచలేంజనగిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే గిరిపదే నారాయణాఖ్యాచలే
సావధాన. లోకాలోక మహాజలే పినిషధే పుణ్యే చ పుష్పాజలే పాజాద్వో భగవాన్ పురాణ పురుషః కుర్వన్ సదా మంగళం.
సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ
ధ్యాన సావధాన
విశ్వామిత్ర పరాశరార్జున సుఖ ప్రహ్లాద రుక్మాంగదా విశ్వక్సేన విభీషణౌ చ హనుమాన్ శ్రీవైన తేజాదజ ప్రతిదినం సంసేవ్యమానోత్సుక పాయాద్వో భగవాన్ పురాణ పురుషః కుర్వన్ సదా మంగళం.
సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
స్వస్తి అష్టాశీతి సహస్రాణాం అనేక కోటి బ్రహ్మాండ
చతుర్థయుగపురాణాం అనేక ఇంద్రాగ్నివరుణవాయుకుబేర ఈశానాధ్యష్టలోకపాలకానాం
అనవరత జడాకోటి మనవయానువందిత జాజ్వల్యమాన నారాయణ పాదారవింద సందోహానా పరాశరాత్రేయ కాశ్యప మరీచ వామన జాబాలి గోతమోతిష్ఠ యాజ్ఞవల్క్య భృగ్వాది మునీనాం
దేవతానాం పరాశరాత్రేయ గర్భమందిర సుఖరాశికాస్తు మధ్యరంగ మహదాస్థాన సౌదాంతరాల గోపురావరణ ప్రాకార భజనాలయ నృత్త మండప యాగశాలాద్యనేక మండప రత్నవేదికాది మహామండపానాం
వాజపేయాతిరాత్రాప్తోర్యామసాంతపనాది మహాయజ్ఞానాం
నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవాది మహామహోత్సవానాం
ఋగ్యజుస్సామాధర్వణనాలాజిర ప్రబంధ తర్కమీమాంస వేదాంత భాష్యాగమాది శబ్దశాస్త్రాణ
భారత రామాయణ భాగవత శ్రీ పాంచరాత్రాష్టాదశ పురాణాదీనాం
కనకరత్నమౌక్తకతుకూల విచిత్ర వలయ దూర్వాంకుర కుంకుమ గోరోజన కర్పూర కస్తూర్యాది శోభన ద్రవ్యాణ
స్వస్తి పుణ్యాహవాచనం కురారోపణ ధ్వజారోహణ తీర్థాన్వయ భేరీతాడనయాగోపకరణ దేవతాక్వాన స్థాపనాది దేవదేవస్య మహామహోత్సవానాం.
అనేన శ్రీ పాంచరాత్ర శాస్త్రోక్త ప్రకారేణ లగ్నస్య తిథి వార నక్షత్ర లగ్న హోర ద్రేక్కాణ నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశ గానాం అనంతరమనుకూలానాం.
స్వస్తి సర్వే గ్రహాః శుభనక్షత్రయుక్తాః శుభయే స్థాన ఫలదాః.
సుముహూర్త సమయం అవుతున్నది. సరిగ్గా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ ముహూర్త సమయానికి విచ్చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీమాన్ ఎనుముల రేవంత్ రెడ్డి గీతా దంపతులు వారు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొంటూ సరిగ్గా ముహూర్త సమయానికి విచ్చేస్తూ ఉన్నారు. వారితో పాటు ఉప ముఖ్యమంత్రి గారు శ్రీమాన్ భట్టి విక్రమార్క గారి దంపతులు, ఎందరో మంత్రివర్యులు, అధికారులు, వీరందరి సమక్షంలో జగన్నాథుడు జగచ్చక్రవర్తి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొదలైనటువంటి పెద్దలంతా కూడా విచ్చేస్తూ ఉన్నారు. సరిగ్గా ముహూర్త సమయం. ఈ ముహూర్త సమయానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి ద్వారా, వారి దంపతుల ద్వారా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు, ముత్యాల సమర్పణ జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గీతా దంపతులు పట్టు వస్త్రాలు, ముత్యాలను సమర్పిస్తూ ఉన్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానముల తరఫున దేవస్థానం చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు, అక్కడ ఉండేటువంటి వేద పండితులు మొదలైనటువంటి వారంతా కూడా ఈ ముహూర్త సమయంలో పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పిస్తూ ఉన్నారు. సరిగ్గా మన అభిజిన్ ముహూర్తం మనకు ఇంకా 3 నిమిషాల సమయం ఉన్నది. ఈ 3 నిమిషాల్లో మనకు వస్త్ర సమర్పణలు జరుగుతూ ఉన్నాయి. 11:58 అయింది. సరిగ్గా 12 గంటల సమయంలో మనకు జీలకర్ర బెల్లం పెట్టడంతో ముహూర్తం అవుతుంది.
సదా పశ్యంతి సూరయః
భగవాన్ వెంకటయేవ దైవదన్నః శ్రీ శ్రీనివాస
కులదైవదన్నః
శ్రీ శ్రీనివాస పరమం ధనం నః
శ్రీ శ్రీనివాస దైవదన్నః
శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః
శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి వర్యులు సమర్పించినటువంటి వస్త్రాలు, అదేవిధంగా టీటీడీ దేవస్థానం తరఫున ఇచ్చినటువంటి వస్త్రాలు మనకు స్వామివారికి సమర్పించడం జరిగింది. సరిగ్గా ముహూర్త సమయం
అనేన పాంచరాత్ర శాస్త్ర ప్రకారేణ లగ్నస్య తిథి వార నక్షత్ర లగ్న హోరాద్రేక్కాణ నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశగానాం అనుకూలానాం శుభశోభనానాం స్వస్తి సర్వే గ్రహాః సునక్షత్రాః శుభ ఏకాదశస్థాన ఫలదా వరదాత్మముహూర్త సుప్రసన్నా భవంతు.
చూపిస్తున్నారు, అంతా కూడా సేవించండి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ.
ధ్రువా పృథివీ
రామచంద్ర భగవాన్ సీతామాతకు లక్ష్మణ స్వామికి పవన సుత హనుమాన్ కి.
ఇప్పుడు సరిగ్గా ముహూర్తమైనది. మనకు వరుసగా ఇక్కడ ఈ సందర్భంగా అనేక మంది పెద్దలు ఇక్కడ పట్టు వస్త్రాలు మొదలు సమర్పిస్తూ ఉన్నారు. శృంగేరి పీఠం తరఫున శారదాపీఠం శృంగేరి నుంచి పట్టు వస్త్రాలు, అవి భక్తరామదాసు గారు వారు సమర్పించినటువంటి అంబాస్థానం సంస్థాపకులైనటువంటి పమిడిఘంటం వెంకట రమణదాసు గారి యొక్క సమర్పణ ద్వారా వారి కుమారులు వారి ట్రస్ట్ ద్వారా సమర్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా భక్త రామదాసు వంశస్థులైనటువంటి కంచర్ల సమర్పిస్తూ ఉన్నారు.
భక్త రామదాస పరం
శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి ద్వారా పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతున్నది. అదేవిధంగా తూము నరసింహదాస్ గారి వారసులైనటువంటి వారు పట్టు వస్త్రాలు మొదలైన సమర్పిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జస్టిస్ అయినటువంటి హరినాథ్ గారు పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. తెలంగాణ హైకోర్టు జస్టిస్ అయినటువంటి శ్రీ ఎస్ నందా గారు పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. భద్రాచలం రామచంద్రమూర్తికి చేనేత పట్టు వస్త్రాలు తయారు చేసి ఇచ్చినటువంటి కున్నూరు సాయికుమార్, మాధవి, జస్వంత్, పద్మశ్రీ వారి చేతుల మీదుగా రాముల వారి కళ్యాణానికి సమర్పించారు.
తతః శ్రీ సూక్త భూతుక్త మంత్రైశ్చ పుష్పోదకస్తపనం కుర్యాత్.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణయదస్త్రివాం ఇంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో బభావహ.
భూమిర్భూమ్నాద్యౌర్వరాంతరిక్షం
ఉపస్థే
పునఃసంకల్ప్య
శుభముహూర్తం అయిన తర్వాత మాంగళ్య ధారణ కార్యక్రమం, ఆ మాంగళ్య పూజ మొదలైనటువంటివి జరుగుతూ ఉన్నాయి. మాంగళ్యం అనేటువంటిది మన దక్షిణాది రాష్ట్రాల్లో వివాహ సమయంలో ప్రత్యేకంగా నూతన వధువు మెడలో ధరింపజేసేటువంటి మాంగళ్యాలు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సీతారాముల యొక్క కళ్యాణ సందర్భంగా పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు.
సంకల్ప్య ప్రాణాయామం కృత్వా ఓం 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 శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయా అవతీర్ణస్య భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామ.
సీతారాముల కళ్యాణంలో ధరింపజేసేటువంటి మాంగళ్యానికి ఒక విశిష్టత ఉన్నది. రామదాసు గారు ఆ మాంగళ్యాన్ని తయారు చేయించినప్పుడు 3 మాంగళ్యాలు కలిగినటువంటి మంగళసూత్రాన్ని తయారు చేయించారు. సహజంగా అందరికీ మెడలో 2 మాంగళ్యాలే ఉంటాయి. పుట్టినింటి వాళ్ళు చేసినటువంటి మాంగళ్యం, మెట్టినింటి వారు చేసినటువంటి మాంగళ్యం రెండే ఉంటుంది.
కానీ రామదాసు గారు మన బోటి భక్తులందరి తరఫున తానే సీతమ్మ వారిని కన్యాదానం చేస్తున్నట్లుగా భావించి రామదాసు గారి తరఫున కూడా మరొక మాంగళ్యాన్ని దాంట్లో చేర్చారు. అటు దశరథ మహారాజు చేయించినటువంటి మాంగళ్యంగా ఒకటి, జనక మహారాజు చేయించినటువంటి మాంగళ్యంగా ఒకటి, తానే రామదాసు గారు మన వంటి భక్తులందరి తరఫున ఒక మాంగళ్యం, ఇలాగ మూడు మాంగళ్యాలతోటి ఈనాడు సీతమ్మ వారి రామచంద్రమూర్తి ఆ మాంగళ్యాన్ని ధరింపజేస్తారు. ఆ మాంగళ్య పూజ జరుగుతున్నది. అంతా కూడా శ్రద్ధగా ఆ పూజ చూద్దాం. వెంటనే ఆ తర్వాత మాంగళ్య ధారణ జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి గారు కృష్ణమోహన్ గారు కళ్యాణోత్సవ సమయంలో స్వామివారికి వస్త్రాలు సమర్పించారు. తతః శ్రీరామచంద్రస్వామినః తిరుకళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి మాంగళ్య ధారణాత్ పూర్వం మాంగళ్య పూజాం కరిష్యే. కర్షవర్ణేన మాంగళ్యం దేవతా నమః. ఓం శ్రీం శ్రీజయ నమః. ఓం భూం భూం జై నమః. ఓం నీం నీళాజై నమః. మాంగళ్యాధిష్ఠా దేవతాభ్యో నమః. ఓం హ్రీం శ్రీజై నమః. ఓం భూం భూం జై నమః. ఓం నీం నీళాజై నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేష్వర్గం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, ఉత్తరీయం సమర్పయామి, ఊర్ధ్వపుండ్రం ధారయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి. ఓం మహామనందాయ కాలాగ్నిరూపాయ జగద్ధూమ సుగంధినే సర్వగంధవాయ నమః స్వాహ. ఓం ధ్యూం ధూమోగ్గిరాయ నమః.
తెలంగాణ రాష్ట్ర సిఎస్ గారు శాంతికుమార్ గారు పట్టు వస్త్రాలు సమర్పించారు.
మాంగళ్యాధిష్ఠా దేవతాభ్యో నమః. మంగళ నీరాజన దీపం సందర్శయామి.
అదేవిధంగా అనుమూరి బాపిరాజు దంపతులు కూడా పట్టు వస్త్రాలను కళ్యాణంలో
ఉల్లాస పల్లవిపాలిత సుప్తలోకి నర్వాహ ఘోరకితనేమకటాక్షలీలాం శ్రీరంగరాజమయీ
ప్రజలాశ్రయామః.
జానకీరమణ గోవింద. మాంగళ్యాధిష్ఠా దేవతాభ్యో నమః. అర్చనం సమర్పయామి. ఓం ఆకార్త్రయ సంపన్నామరవింద నివాసినీం
వందే
ఓం భగవన్నారాయణ భవతానురూప స్వరూప రూప గుణ విభవైశ్వర్యశీలాద్యనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణాం పద్మవనాయ భగవతీ శ్రియం దేవీ నిత్యానపాయీం నిరవధ్యాం దేవదేవ దివ్యమహీం అఖిల జగన్నాథరం అస్మన్మాతరం అశరణ్య శరణ్యాం అనసరః ప్రపద్యే.
అనన్య శరణం
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం శ్రీజై నమః. ఓం భూం భూమ్యై నమః. ఓం నీం నీలాజై నమః. ఓం శ్రీజై నమః. ఓం అమృతోద్భవాజై నమః. ఓం కమలాజై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం వరారోహాయై నమః. ఓం హరివల్లభాజై నమః.
ఓం శార్మిణ్యై నమః.
ఓం దేవదేవికాజై నమః.
ఓం మహాలక్ష్మీ నమః.
ఓం మాంగళ్యాధిష్ఠాదేవతాభ్యో నమః. ఓం శ్రీదేవ్యై నమః. ఓం శ్రీ భూదేవ్యై నమః. ఓం శ్రీ నీలాదేవ్యై నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి.
ఫల నివేదనం సమర్పయామి.
ప్రోక్ష్యాపరిషిచ్య
ఓం దేవస్య త్వాదవిదుః ప్రసవే బాహుభ్యాం
పుష్పహస్తాభ్యామదదే.
మాంగళ్యాధిష్ఠాదేవతాభ్యో నమః. కర్పూర నీరాజన దీపం సందర్శయామి. సమజననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామి రూపిణీం లక్ష్మీరమణ గోవింద గోవింద. ఆవాహిత మాంగళ్యాధిష్ఠాదేవతాభ్యో నమః.
యథాస్థానం ప్రతిష్టాపయామి.
యథాస్థానం ప్రతిష్టాపయామి. సుమంగళీర్మంత్రేణ శ్రీ సీతామహాలక్ష్మీదేవ్యాః మంగళసూత్రం.
కంఠే
మాంగళ్య పూజ అయింది. అర్చక స్వాములు ఆ మాంగళ్యాన్ని మనందరికీ కూడా దర్శింపజేస్తారు. అన్ని వైపులా కూర్చున్నటువంటి భక్తులంతా కూడా ఒకసారి ఆ మాంగళ్యాన్ని సేవించండి. అర్చక స్వాములు మనకు ఆ మాంగళ్యాన్ని దర్శింపజేస్తారు.
ఉండండి.
మూడు మాంగళ్యాలు, ఒకటి దశరథ మహారాజు చేయించినటువంటి మాంగళ్యం, మరొకటి జనక మహారాజు చేయించినటువంటి మాంగళ్యం, మూడు మన భక్తులందరి తరఫున రామదాసు గారు చేయించినటువంటి మాంగళ్యం. మూడు మాంగళ్యాలు. ఆ మూడు మాంగళ్యాలను ఇప్పుడు సీతమ్మ వారికి రామచంద్రమూర్తి చేస్తారు. కళ్యాణోత్సవ సందర్భంగా ఎంపీ గారు బలరాం నాయక్ గారు పట్టు వస్త్రాలు సమర్పించారు.
అదేవిధంగా శ్రీమతి రాజా రాణి గారు స్వామివారికి అమ్మవారికి ముత్యాలను సమర్పించారు.
ఓం
జగద్రక్షణ
మాంగళ్యధారణ అయింది. ఇప్పుడు వారణమాయిరమని గోదాదేవి తాను తిరుప్పావై వ్రతాన్ని జరిపిన తర్వాత రంగనాథుని తాను వివాహం చేసుకున్నట్లుగా కలగన్నది. ఆ కలలో తనకు రంగనాథుని జరిగినటువంటి వివాహ వృత్తాంతాన్నంతటినీ తన స్నేహితురాళ్లతో చెప్పేటువంటి ఒక ప్రబంధం అది. దీంట్లో వివాహ సంబంధమైనటువంటి ప్రక్రియ అంతా కూడా ఉంటుంది.